Hi friends, welcome to my channel story book by Aradhya. Revenge marriage part twelve. Prashanti తడి జుట్టుతో అలాగే డైనింగ్ టేబుల్ దగ్గరికి రావడంతో ఆమెను చూసిన ఆకాష్ కోపంగా ఆమె చేతిని పట్టుకొని గదిలోకి లాక్కెళ్తాడు. మరోవైపు బెంగళూరు పోలీస్ స్టేషన్ స్టేషన్లో ఒక సీనియర్ పోలీస్ అధికారి తన యూనిఫామ్ ధరించి క్యాబిన్లో కూర్చొని తన ముందు ఉన్న ఫైల్ని జాగ్రత్తగా చదువుతున్నాడు. అతని ముఖ కవలికలు గంభీరంగా ఉన్నాయి. టేబుల్ మీద డిఎస్పి సాంబయ్య అని ఉంది. అప్పుడే తలుపు దగ్గర నిలబడి ఒక యువ పోలీస్ అధికారి నిలబడి లోపలికి రావచ్చా సార్ అని అడిగాడు. క్యాబిన్లో కూర్చున్న అధికారి కోపంతో ఆఫీసర్ వినయ్ రండి అన్నాడు. అది విన్న ఏసీపీ వినయ్ లోపలికొచ్చాడు. డిఎస్పి సాంబయ్యకు సెల్యూట్ చేశాడు. సాంబయ్య కోపంగా అతనిని చూసి టేబుల్ మీద ఉన్న ఫైల్ అతని వైపే విసిరి వినయ్ ఇదేమిటి అని అడిగాడు. సార్, అది బలవంతంగా ఎన్కౌంటర్ చేయవలసి వచ్చింది, అది కూడా ఆత్మరక్షణ కోసం మాత్రమే అని అంటాడు ఏసీపీ వినయ్. అది విని సాంబయ్యకు కోపం వచ్చింది. నేను నీలాంటి వాడిని కాబట్టి నువ్వు నన్ను మోసం చేయలేవు వినయ్. నేను నీకంటే ఎక్కువ ఎన్కౌంటర్లు చేశాను కాబట్టి మీరు ఎన్కౌంటర్ చేయకుండానే ఆ అమ్మాయిలను రక్షించగలరని నాకు తెలుసు. అరే, ఆ గ్యాంగ్ మొత్తాన్ని అంత క్రూరంగా చంపేంత కోపం నీకెందుకు వచ్చింది అని అడుగుతాడు సాంబయ్య. వినయ్ ఇంకా అలర్ట్ పొజిషన్లో నిల్చొని ఉన్నాడు. నీకు కమిషనర్ సపోర్ట్ ఉంది, అందుకే నువ్వు మరియు నీ టీం ఎల్లప్పుడూ హ్యూమన్ రైట్స్ కమిటీ నుండి రక్షించబడుతున్నారు. కానీ మీరు కానీ మీరు ఫేక్ ఎన్కౌంటర్లు చేస్తూ అందరి ఎముకలు మరియు తలలు విరగ్గొడుతుంటే ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. నేను మీకు సీనియర్ అనే హోదాలో కాకుండా మీ నాన్నగారికి మంచి స్నేహితుడి హోదాలో వివరిస్తున్నాను. ఇదిగో నీ బదిలీ ఆర్డర్ అని పేపర్ చేతికిస్తాడు డిఎస్పి సాంబయ్య. వినయ్ ఉద్వేగంతో త్వరగా పేపర్ తీసుకొని చదవడం మొదలుపెట్టాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా వైజాగ్కు ట్రాన్స్ఫర్ కాలేదు. కనీసం ఇప్పుడైనా మళ్ళీ వైజాగ్ దగ్గరికి చేరుకున్నందుకు కాస్త సంతోషించాడు. ఇప్పటి వరకు నాలుగైదు బదిలీలు అయ్యాయి. ఎక్కువసేపు ఎక్కడా ఉండనివ్వని విధంగా వినయ్ పనులుంటాయి. సాంబయ్య వినయ్తో ఏదో చెప్పబోయాడు. కానీ అతని మాట వినకుండా వెంటనే జై హింద్ సార్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వినయ్. వినయ్ అలా వెళ్ళడం చూసిన సాంబయ్య తల పట్టుకొని, ఈ అబ్బాయి ఎవరి మాట వినడు, పూర్తిగా తన తండ్రిని అనుసరిస్తున్నాడు అని చిన్నగా నవ్వాడు. కానీ మరుక్షణంలో అతని ఫేస్ సీరియస్గా మారింది. వినయ్ వైజాగ్కి ఎంత దూరంగా ఉంటే అతనికి అంత మంచిది అనుకుంటాడు డిఎస్పి సాంబయ్య. మరోవైపు ఆకాష్ ప్రశాంతిని గదిలోకి తీసుకొచ్చి మంచం మీద బలంగా విసిరాడు. ప్రశాంతి కోపంతో కన్నీళ్లతో ఆకాష్ వైపు చూస్తూ ఉంది. ఆమె ఒక చేత్తో తన భుజాన్ని పట్టుకుంది. ఎందుకంటే ఆకాష్ తన చేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు. అది నొప్పిగా అనిపించింది.
ప్రశాంతి కోపంగా, ఏమిటి మీ అహంకారం, నేను భోజనం చేయాల్సిన అవసరం లేదా అంది. ఆకాష్ ప్రశాంతిని అలా తీసుకొచ్చినందుకు ఆమెకు కోపం లేదు, తిననివ్వలేదని కోపం వచ్చింది. తడి జుట్టును ఆరబెట్టుకొని అందరి ముందుకు రావాలని కనీసం అవగాహన కూడా నీకు లేదా? టేబుల్పై ఉన్న హెయిర్ డ్రయర్ చూపించి దానితో ఆరబెట్టుకోవచ్చు కదా, మీకు కళ్ళు కనిపించలేదా అక్కడ హెయిర్ డ్రయర్ ఉందని అని గట్టిగా అరుస్తాడు ఆకాష్. ఆకాష్ మాటలకు కోపంగా మంచం మీద నుండి లేచి అతని ముందు నిలబడి, నా కళ్ళు కనబడకపోవచ్చు కనబడకపోవచ్చు, కానీ మీరు ఖచ్చితంగా మంచివాళ్ళు కాదు అంటుంది. నేను నా జుట్టును ఆరబెట్టుకుంటూ తాను ఆరబెట్టుకోను, దానివల్ల తేడా ఏమిటి? నా జుట్టు నా ఇష్టం, మీరు నా మీద పెత్తనాలు చేయాలని చూడకండి అని అంతే గట్టిగా అంటుంది ప్రశాంతి. ఆకాష్ కోపంగా పిడికిలి బిగించి, నీ బట్టలు తడిసి నీ శరీరం స్పష్టంగా కనిపిస్తుంది, నువ్వేమీ చిన్నమ్మాయివి కాదు కదా అందరి ముందుకు అలా రావడానికి, నువ్వెళ్ళి వెంటనే వేరే బట్టలు మార్చుకో అంటాడు ఆకాష్. ఆ మాటలు విన్న ప్రశాంతి అలాగే నిలబడి చూస్తుంది. అలాగే అక్కడనే నిలబడి ఉన్న ప్రశాంతిని చూసి ఆకాష్ ఇంతకు ముందు కంటే పెద్ద గొంతుతో, నీకిప్పుడు బట్టలు మార్చుకునే అంత ఓపిక లేకపోతే రాత్రి మార్చినట్టు నేను మారుస్తా, నువ్వు అలాగే ఉండు అంటాడు ఆకాష్. ప్రశాంతి ఏడుస్తూ బట్టలు మార్చుకునే గది వైపు వెళ్ళింది. కాసేపు అయ్యాక ప్రశాంతి బట్టలు మార్చుకుని గది తలుపు తెరవగానే ఆకాష్ చూపు తడిగా ఉన్న ప్రశాంతి కళ్ళ మీద పడ్డాయి. తన ప్రవర్తన మీద తనకే గిల్టీ ఫీలింగ్ కలిగింది ఆకాష్కి. ప్రశాంతి తనను చూసి భయపడటం అతనికి అస్సలు నచ్చలేదు. ప్రశాంతి మేకప్ లేకుండా సాధారణ డ్రెస్సులో చాలా అందంగా కనిపిస్తుంది ఆకాష్ కళ్ళకి. ఏడవడం వల్ల ఆమె బుగ్గలు, ముక్కు కూడా ఎర్రగా మారిపోయాయి. ఆకాష్కి తనంటే చాలా ఇష్టం అని, అలాగే మొట్టమొదటిసారిగా ప్రశాంతికి తను చిన్నపిల్ల కాదని అర్థమైంది. ఆకాష్ ఆమె చెయ్యి పట్టుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గ ముందు కుర్చీలో కూర్చోబెట్టి తనే స్వయంగా హెయిర్ డ్రయర్తో ప్రశాంతి జుట్టు ఆరబెట్టడం ప్రారంభించాడు. అది చూసిన ప్రశాంతికి అతనిని చూస్తే ఆశ్చర్యంగా అనిపించింది. కొన్ని క్షణాల కింద కోపంగా అరుస్తున్నవాడు ఇప్పుడు ప్రేమగా మాట్లాడుతుంటే తనకేమీ అర్థం కాదు. ఆకాష్ తనను ఇంప్రెస్ చేయడానికి ఇదంతా చేస్తున్నాడు, కానీ ఆమెకు వీటన్నిటి గురించి పెద్దగా ఆలోచన లేదు. అది చాలా కష్టమైన పని అన్నట్లు అతి కష్టం మీద ప్రశాంతి జుట్టును ఆరబెడుతున్నాడు ఆకాష్. కొంత సమయం తర్వాత ఇద్దరి పనివాళ్ళు రూమ్లోకి వచ్చి ఆకాష్ చేతిలో హెయిర్ డ్రయర్ చూసి ఆశ్చర్యపోయారు. కానీ ఆకాష్ చూసిన చూపుకు వాళ్ళు భుజాలు తడుముకొని భయపడి టిఫిన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పటికీ నమ్మలేకపోతున్నారు. నిజంగా అతను మన బాసేనా అని అనుకుంటున్నారు పని వాళ్ళందరూ. ఎంతసేపటికి ఆకాష్ దిగి రాకపోవడంతో సూర్యనే తనని పిలవడానికి తన రూమ్కి వెళ్తాడు. కానీ ఆ రూమ్ డోర్ దగ్గర నిలబడి ఆకాష్ ప్రశాంతి జుట్టు ఆరబెట్టడం చూసి మొదట ఆశ్చర్యపోయినా మరుక్షణం నవ్వుకొని తనని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఒంటరిగానే ఆఫీస్కి వెళ్ళిపోయాడు సూర్య. ప్రశాంతి చిన్నపిల్లల నోట్లో ఆహారాన్ని కుక్కుకుంటూ టిఫిన్ చాలా బాగుంది అని అంటుంది. ఇంతకు ముందుటి వరకు ఎంతో కోపంగా ఉన్న అమ్మాయి ఇప్పుడు కూల్గా మాట్లాడుతుంది అని అనుకుంటాడు ఆకాష్. కడుపు ఫుల్గా నిండిన తర్వాత నీ పేరేమిటని అడుగుతుంది ప్రశాంతి. ప్రశాంతి అల్లగా అంత మెల్లగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయి వెంటనే తేరుకొని ఆకాష్, ఆకాష్ వర్మ అంటాడు. ఇంత పెద్ద పేరు ఎందుకు పెట్టుకున్నారు, ఈ పేరు మీకెవరు పెట్టారు అని అడుగుతూ సరదాగా నవ్వడం మొదలుపెట్టింది ప్రశాంతి. అది మా తాతగారి పేరు కాబట్టి మా అమ్మ నాకు ఆకాష్ వర్మ అని పేరు పెట్టారు అని అంటాడు ఆకాష్. అవునా, ఇంకా మీ కుటుంబంలో ఎవరెవరుంటారు అని అడుగుతుంది ప్రశాంతి. మా అమ్మమ్మ, మా చెల్లెలు, ఇంకా సూర్య అంటాడు ఆకాష్. మరి మీ అమ్మ నాన్న అని అడుగుతుంది ప్రశాంతి. అమ్మ నాన్న నా చిన్నతనంలోనే చనిపోయారు అని బాధగా చెప్తాడు ఆకాష్. సారీ అండి, ఆ విషయం నాకు తెలియక మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను, నన్ను క్షమించండి అని అంటూ టాపిక్ డైవర్ట్ చేసి మీరేం చేస్తారు, మీరేం పని చేస్తారు అని అంటుంది ప్రశాంతి. నేను ఒక వ్యాపారవేత్తని అని సమాధానం చెప్తాడు ఆకాష్. ప్రశాంతి ఓ అలాగా అంటూ నాకు ఇల్లు దొరికే వరకు ఇక్కడే ఉందామనుకున్నాను, కానీ నాకు అప్పుడే బోరు కొడుతుంది అంటుంది ప్రశాంతి. ప్రశాంతి అకస్మాత్తుగా ఇంత మెల్లగా ఎందుకు మాట్లాడుతుందో అప్పుడు అర్థమైంది ఆకాష్కి. ప్రశాంతి తెలివికి మనసులోనే మెచ్చుకున్నాడు ఆకాష్. మీరెక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, మీరు ఇక్కడే ఉండండి అంటాడు ఆకాష్. అయితే నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండలేను అంటుంది ప్రశాంతి. మీరేం బాధపడకండి, మీ పుస్తకాలు మరియు మీ వస్తువులు తీసుకురావడానికి నేను ఇప్పటికే మీ ఇంటికి పని మనిషిని పంపాను, అతను ఇప్పటికొస్తూ ఉండాలి. అలాగే మీరు ఇంకా కొన్ని రోజులు కాలేజీకి వెళ్లకుండా ఇక్కడే విశ్రాంతి తీసుకోవాలి అంటాడు ఆకాష్. నేను మా అత్త మామల ఇంట్లో ఉంటున్నానని నీకెలా తెలుసు అంటుంది ప్రశాంతి. నీ గురించి నాకు అన్నీ తెలుసు అంటాడు ఆకాష్. ఏంటి, నా వెనుక నిఘా పెట్టారా? ఇంత మంచి అబ్బాయి ఒక అమ్మాయిని వెంబడించవచ్చా అని అంటుంది ప్రశాంతి. నేను మంచివాడిని అని నీకెవరు చెప్పారు అని హెయిర్ డ్రయర్ టేబుల్ మీద ఉంచి ప్రశాంతి పెదవుల మీద వెజిటేబుల్ గ్రేవీని శుభ్రం చేస్తాడు ఆకాష్. నువ్వు ఇలా చేస్తే నేను మీ ఇంట్లో ఉండను అంటుంది. హా, ఇప్పుడు మా ఇంట్లో ఉండక ఏం చేస్తావు? మీ అత్త మామ ఇంట్లో ఉంటావా? అక్కడ ఉండలేవు. అలా అని మీ అన్న దగ్గర ఉంటావా? మీ అన్న ఇక్కడ లేడు, మరి ఎక్కడుంటావో అని అడుగుతాడు ఆకాష్. ఎక్కడుండాలో ఏం చేయాలో ఆలోచనలో పడింది ప్రశాంతి. మీరేం భయపడకండి, ఇక్కడ ఉండడానికి అద్దె చెల్లించండి అని అంటాడు ఆకాష్. ఇప్పుడు అద్దె కట్టడానికి నేను డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి అని ఆలోచించడం మొదలు పెడుతుంది ప్రశాంతి. తనకు ఉద్యోగం లేదు, అలా అని అన్నను అడగలేదు. అబ్బా ఇప్పుడేం చెయ్యాలి అని తల పట్టుకొని తన చదువు కోసం తన అన్నని ఇబ్బంది పెట్టాలని అనుకోవట్లేదు ప్రశాంతి. మీరు బాగా చదువుకోవాలి, పరీక్షలో మంచి మార్కులు సాధించాలి అని అంటాడు ఆకాష్. నా చదువు గురించి నీకెందుకు అంత పట్టింపు అంటుంది ప్రశాంతి. ఇదంతా నా కోసమే చేస్తున్నాను అంటాడు ఆకాష్. నీకోసమా? అదేంటి, నాకేం అర్థం కావట్లేదు అంటుంది ప్రశాంతి.
మా అమ్మ ఒక డాక్టర్. ఆమె చనిపోయిన తర్వాత ఆమె పనిచేసిన హాస్పిటల్ నేను కొన్నాను. దానికి మా అమ్మ పేరు ప్రభా అని పెట్టాను. మీరు హాస్పిటల్ కాలేజ్లోనే చదువుతున్నారు. మీరు అందులో విజయం సాధిస్తే నా హాస్పిటల్ గర్వపడుతుంది. అంటే మా అమ్మ పేరు గర్వంగా ఉంటుందని నా అభిప్రాయం అంటాడు ఆకాష్. ఏంటి, నేను ఏ కాలేజీలో చదువుతున్నానో అది మీదేనా అంటుంది ప్రశాంతి. అవును, అందుకని నువ్వు ఖర్చుల గురించి ఏమో ఆలోచించకు. అన్ని ఖర్చులు నేనే భరిస్తాను. నువ్వు మాత్రం చదువు మీదనే దృష్టి పెట్టు అని అంటాడు ఆకాష్. మరోపక్క ఆకాష్ ఇండస్ట్రీలో ఒక పెద్ద హాల్లో ఒక రౌండ్ టేబుల్ దగ్గర కూర్చున్న అందరూ ఆకాష్ వర్మ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా అతను ఇచ్చే సలహాలు పాటించడం అంటే వాళ్ళందరికీ ఇష్టం. తనని కాదని వాళ్ళు ఏమైనా చేయాలనుకున్నా వాళ్ళ ఆస్తులను జప్తు చేసే అంత శక్తి ఆకాష్ వర్మకుంది. అక్కడ అందరూ భయంతో ఆందోళన చెందుతున్నారు. అందరికన్నా ఎక్కువగా వరుణ్ మరియు రుద్ర ఎక్కువగా కంగారు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం కూడా అంతగా సాగడం లేదు. అందుకని ఆకాష్ వర్మ తన మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో అతనికి తెలియదు కాబట్టి ఎక్కువగా కంగారు పడుతున్నారు వరుణ్ అండ్ రుద్ర. తెల్లటి చొక్కా, నల్లని ప్యాంటు, నల్లటి పొడవాటి బ్లేజర్, కళ్ళకు ముదురద్దాలు, చక్కని జుట్టు, మొహంలో దృఢమైన భావంతో ఆకాష్ వర్మ హాల్లోకి రాగా అక్కడ కూర్చున్న వ్యాపారవేత్తలందరూ తమ స్థానాల్లోంచి లేచి నిలబడ్డారు. హుందాగా నడిచొచ్చి తనకు కేటాయించిన కుర్చీలో కూర్చొని తన కళ్ళకద్దాలు తీసి అందరినీ తన చేతులతో కూర్చోమని సైగ చేశాడు ఆకాష్. సూర్య ఆకాష్ పక్కనే కూర్చున్నాడు. ఆకాష్ వర్మ కొన్ని పేపర్లు సూర్యకిచ్చాడు. ఆ పేపర్లను తీసుకొని అందరికీ ఒక్కొక్కటిగా అందించాడు సూర్య. అందరూ ఆ పేపర్లు తీసుకొని చదివి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తను నిర్ణయించిన మొత్తం కంటే కంపెనీ టర్నోవర్ తక్కువగా ఉందని ఆ కాగితాలపై స్పష్టంగా రాసుంది. ఎవరైతే తమ తప్పులు సరిదిద్దుకోలేని పక్షంలో ఉంటారో అలాంటి సభ్యునిపై క్రిమినల్ కేసు నమోదు చేయబడుతుంది. కేవలం ఒక వారంలో వాళ్ళపై ఉన్న అన్ని ఆరోపణలు సరిచేసుకోవాల్సి ఉంటుంది. మరియు ఆకాష్ వర్మ ఇప్పటికే కంపెనీ అన్నిటిలో తన వాటాలను పెంచుకున్నాడు. వాళ్ళందరూ తమ తమ వ్యాపారాలను కాపాడుకోవాలంటే ఈ నియమాలన్నిటినీ పాటించడం వారికి అవసరం. కానీ రుద్ర మరియు వరుణ్ వ్యాపార పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇదొక వారంలో మెరుగుపరచడం కష్టం. పైగా ఇప్పటికే వారిపై చాలా క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయి. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.